దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. ఓ జగన్నివాస, అచ్యుత, భయంకరములైన కోలలతో కూడిన నీ ముఖములు ప్రళయాగ్ని జ్వాలల వలె మిగుల భీతిని గొల్పుచున్నవి. వాటిని చూచిన నాకు దిక్కుతోచకున్నది, నెమ్మది శూన్యమైనది. ఓ దేవేశ, ప్రసన్నుడవగుము. krishna, ప్రసన్నుడవగుము. ఆఖ్యాహి మే కో భవానుగ్రరూపః నమోస్తు తే దేవవర ప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. ఓ దేవాదిదేవా, ఉగ్రరూపుడవైన నీవు ఎవరో దయతో నాకు తెలుపుము. ఆదిపురుషుడవైన నిన్ను గూర్చి నేను విశదముగా తెలుసుకొనగోరుచున్నాను. ఏలనన నీ ప్రవృత్తి నాకు బోధపడుటలేదు. శ్రీ భగవానువాచ కాలోస్మి లోకక్షయకృత్ ప్రవృద్ధః లోకాన్ సమాహర్తుమిహ ప్రవృత్తః రితేపి త్వాం న భవిష్యంతి సర్వే ఏవ స్థితా ప్రత్యనీకేషు యోధాః. అంతటా శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఈ విధముగా పలికెను: నేను ఈ లోకములను అన్నింటినీ తుదముట్టించుటకై విజృంభించిన మహాకాలుడను. ఇప్పుడు ఈ లోకములను అన్నింటినీ రూపుమాపుటకై పూనుకొని ఉన్నాను. కావున నీవు యుద్ధము చెయ్యకున్నను ప్రతిపక్షమున ఉన్న ఈ వీరులెవ్వరునూ జీవించి ఉండరు. తస్మాత్వముత్తిష్ఠ యశో లభస్వ జిత్వా శత్రూన్ భుంక్ష్వ రాజ్యం సమృద్ధం మయైవైతే నిహతా పూర్వమేవ నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్. కాబట్టి ఓ సవ్యసాచి, లెమ్ము, కీర్తిగాంచుము, శత్రువులను జయించి సర్వ సంపదలతో తులతూగు రాజ్యమును అనుభవింపుము. వీరందరూ మునుపే నా చేత సంహరింపబడి ఉన్నారు. నీవు నిమిత్తమాత్రుడవు కుమ్ము. ద్రోణం చ భీష్మం చ జయద్రథం చ కర్ణం తథాన్యానపి యోధవీరాన్ మయా హతాంస్త్వం జహి మా వ్యధిష్ట యుధ్యస్వ జేతాసి రణే సపత్నాన్. అర్జున, ఇదివరకే నాచే సంహరింపబడిన భీష్మ, ద్రోణ, జయద్రథ, కర్ణాది యుద్ధ వీరులందరినీ నీవు సంహరింపుము. భయపడకుము. రణరంగమున శత్రువులను తప్పక జయింపగలవు. కనుక కృతనిశ్చయుడవై యుద్ధము చెయ్యుము.
అర్జున ఉవాచ నమ పురస్తాత్ అత పృష్ఠతస్తే నమోస్తు తే సర్వత ఏవ సర్వా అనంత వీర్యామిత విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతోసి సర్వః. ఓ అనంత సామర్థ్యము గలవాడా, నీకు ఎదురుగా నుండి వెనుక నుండి నమస్కరించుచున్నాను. ఓ సర్వాత్మ, నీకు అన్ని వైపుల నుండి నమస్కారములు. ఏలనన నీవు అనంత పరాక్రమశాలివై ఈ జగత్తంతటను వ్యాపించి ఉన్నావు. అందుచేతనే సర్వుడు అనబడుచున్నావు. సఖేతి మత్వా ప్రసభం యదుక్తం హే krishna హే యాదవ హే సఖేతి అజానతా మహిమానం తవేదం మయా ప్రమాదాత్ ప్రణయేన వాపి యచ్చాపహాసార్థమసత్కృతోసి విహారశయ్యాసన భోజనేషు ఏకోథవాప్యచ్యుత తత్సమక్షం తత్క్షామయే త్వామహమప్రమేయం. ఓ అప్రమేయ స్వరూప, నీ మహిమను ఎరుగక నిన్ను నా సఖునిగా భావించి చనువుచే గాని పొరపాటున గాని ఓ krishna, ఓ యాదవ, ఓ మిత్రమా అనుచు తొందరపాటులో ఆలోచింపక నిన్ను సంబోధించి ఉంటిని. ఓ అప్రమేయ స్వరూప, విహారశయ్యాసన భోజనాది సమయముల ఎందు గాని ఏకాంతమున గాని అన్య సఖుల సమక్షమున గాని సరసమునకై పరిహాసములాడి నేను నిన్ను కించపరిచి ఉండవచ్చు. ఓ అప్రమేయ స్వరూప, నా అపరాధములను అన్నింటినీ నీవు క్షమింపుము. తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం ప్రసాదయే త్వామహమీశమీడ్యం పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః ప్రియ ప్రియాయార్హసి దేవ సోఢుం. కావున ఓ ప్రభు, నా శరీరమును నీ పాదాల కడనిడి సాష్టాంగముగా ప్రణమిల్లుచున్నాను. స్తవనీయుడవు సర్వేశ్వరుడవు అయిన నీవు నా యందు ప్రసన్నుడవగుటకై నేను నిన్ను ప్రార్థించుచున్నాను. ఓ దేవా, కుమారుని తండ్రి క్షమించినట్లే, మిత్రుని మిత్రుడు క్షమించినట్లే, భార్యని భర్త క్షమించినట్లే నా అపరాధములను అన్నింటినీ నీవు క్షమింపుము. అదృష్టపూర్వం హృషితోస్మి దృష్ట్వా భయేన చ ప్రవ్యథితం మనో మే తదేవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస.
ఓ జగన్నివాస అచ్యుత, మునుపెన్నడునూ చూడని అద్భుతమైన నీ విశ్వరూపమును చూచి నేను మిక్కిలి సంతసించి తిని. కానీ భయముచే నేను నా స్వాభావిక ప్రసన్నతను కోల్పోతిని. కావున చతుర్భుజయుక్తుడవై విష్ణు రూపముతోడనే నాకు దర్శనమిమ్ము. ఓ అనంత, ఓ దేవేశ, కరుణించుము. శ్రీ భగవానువాచ మాతే వ్యథా మా చ విమూఢ భావః దృష్ట్వా రూపం ఘోరమీదృజ్మమేదం వ్యపేత భీప్రీతమానా పునస్త్వం తదేవ మే రూపమిదం ప్రపశ్య. ఓ ధనంజయ, ఇట్టి నా భయంకర రూపమును చూచి నీవు ఎట్టి వ్యథకును మోహమునకును గురి కావలదు. భయమును వీడి ప్రసన్న చిత్తుడవై శంఖచక్ర గదాపద్మములతో విలసిల్లుచున్న నా చతుర్భుజ రూపమును మరల దర్శింపుము. సంజయ ఉవాచ ఇత్యర్జునం వాసుదేవస్తథోక్త్వా స్వకం రూపం దర్శయామాస భూయః ఆశ్వాసయామాస చ భీతమేనం భూత్వా పునః సౌమ్య వపుర్మహాత్మా. సంజయుడు ధృతరాష్ట్రునితో ఈ విధముగా పలికెను. వాసుదేవుడు ఈ విధముగా పలికి అనంతరము అర్జునునకు తన చతుర్భుజ రూపమున దర్శనమిచ్చెను. పిమ్మట శ్రీకృష్ణ పరమాత్మ తన సౌమ్యమూర్తి అయిన krishna రూపమును స్వీకరించి భయపడుచున్న అర్జునుని ఓదార్చెను.